రైతు సోదరులకు నమస్కారం. NACRO Kisan YouTube ఛానల్కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే NACRO Kisan YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనకి కార్బన్ గురించి వివరించడానికి మేఘనా మ్యామ్ గారు మనతో ఉన్నారు. Hi ma'am.
Hi.
అసలు కార్బన్ అంటే ఏంటి? వ్యవసాయ రంగంలో కార్బన్ ఎలా యూజ్ అవుతుంది?
బేసిక్గా కార్బన్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్లో అవైలబుల్గా ఉంటుంది. లైక్ ఏంటంటే కొన్ని న్యాచురల్ ప్రాసెస్లో ఉంటాయి, కొన్ని బయోచార్ ప్రాసెస్లో ఉంటాయి. బయోచార్ గురించి, దాని ప్రాసెస్ గురించి నేను లాస్ట్లో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ కార్బన్కి వచ్చేసరికి ఏంటంటే మన డైలీ యూజెస్లో కూడా మన కార్బన్ యూసేజ్ అనేది మనకు చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ కార్బన్ డైఆక్సైడ్ విషయంలో కానీ, లేకపోతే మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేసే పెన్సిల్స్ విషయంలో కానీ, స్లిప్పర్స్, టైర్స్, వెహికల్స్కి ప్రతి దాంట్లో కార్బన్ యూసేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ అగ్రికల్చర్కి వచ్చేసరికి కార్బన్ యూసేజ్ ఎలా ఉంటుందంటే అది కంప్లీట్ క్రాప్ని ఆ కార్బన్ అనే ఒక ఎలిమెంట్ హ్యాండిల్ చేస్తుంది అనమాట. అది కరెక్ట్గా మనం మెయింటైన్ చేయగలిగితే మనం కార్బన్ని సాయిల్లో మనకి రిజల్ట్ అనేది అంత యాక్యురేట్గా ఉంటుంది.
కార్బన్ని మనం సాయిల్లో న్యాచురల్గా ఇంప్రూవ్ చేయవచ్చా? కార్బన్ పర్సంటేజ్
చేయొచ్చు. కార్బన్ని యాక్చువల్గా ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు అంటే బేసిక్గా మనం సాయిల్ని లూజ్ చేసుకోవడము, next like elements like urine, cow dung, అవి కాకుండా గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ ఉంటాయి కదా, అవన్నీ వేయడము. వీటి ద్వారా ఏంటంటే సాయిల్ ఫెర్టైల్ అవుతుంది. ఫెర్టైల్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ అనేది ఫార్మ్ ఫామ్ అవుతుంది అనమాట ప్రజెంట్ సాయిల్లో. అవి ఏంటంటే ఆ కార్బన్ అనే ఎలిమెంట్స్ మనకి ఎట్లా ఉపయోగపడతాయంటే మనకి అది యాక్టివ్ ఫామ్, ఇన్యాక్టివ్ ఫామ్ అని రెండు ఫామ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే సాయిల్ ఫెర్టైల్గా ఉన్నప్పుడు కార్బన్ అనేది యాక్టివ్గా ఉన్నట్టు, లేదు అసలు సాయిల్ ఫెర్టైల్గా లేదు, దాని ఫెర్టిలిటీ లేదు, నెక్స్ట్ పట్టుకున్న వెంటనే సరే తెలియట్లేదు, అది కొంచెం ముద్దు ముద్దు ఉంటున్నప్పుడు అక్క ఆ సాయిల్లో కార్బన్ అనేది ప్రెజెంట్ అయ్యి లేదు అని మనం ఈజీగా చెప్పొచ్చు అనమాట. ఓకే, సాయిల్ యొక్క స్ట్రక్చర్ బట్టి కార్బన్ ఉందో లేదో, లేకపోతే ఉంటే ఎంత పర్సెంటేజ్ ఉందో అనేది కూడా మనం చెప్పొచ్చు ఈజీగా.
ఓకే, న్యాచురల్గా ఇంప్రూవ్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకుంటాం?
చెప్పాను కదా, లైక్ ఇప్పుడు కౌడంగ్ కానీ కవ్ యూరిన్ కానీ రెగ్యులర్ ప్రాసెస్లో వేయడము. నెక్స్ట్ మన క్రాప్ హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఇంకా దాని పార్టికల్స్ ఉండిపోతాయి. అవి ఏంటంటే అవి ఆ ఫీల్డ్లోనే వదిలేసి ఒకసారి ప్లవింగ్ చేయడం కానీ, అంటే సాయిల్ని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇట్లా ఉల్టా చేయడం వల్ల ఏంటంటే పైన ఉన్న మెటీరియల్ అంతా కిందకి వెళ్ళి అది కంపోస్ట్ కన్వర్ట్ అయ్యి కార్బన్లా ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే, సాయిల్లో ఆర్గానిక్ నార్మల్గా సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ ఉండడం వల్ల అది క్రాప్కే కాకుండా ఇంకా పీహెచ్ కానీ లైక్ ఇతర మ్యాటర్స్ దేనికైనా యూజ్ అవుతుందా?
కార్బన్ అనేది ఓన్లీ సాయిల్కే కాదు మేజర్ రోల్గా ప్లే చేసేది. ఇప్పుడు ఇన్ కేస్ సాయిల్లో కానీ కార్బన్ ప్రెసెంట్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి వాటర్ డిఫరెంట్ డిఫరెంట్ డ్యామ్స్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ కెనాల్స్ నుంచి వస్తుంది. అన్ని కెనాల్స్లో వాటర్ ఒకటే పీహెచ్ మెయింటైన్ అవ్వదు, అది న్యూట్రల్గా అస్సలు ఉండదు. కొన్ని ఎసిడిక్ ఉంటాయి, కొన్ని బేసిక్ ఉంటాయి. కొన్ని వాటిలో ఏంటంటే సపోజ్ ఫ్యాక్టరీస్ అవి ఎక్కువ ఉన్నప్పుడు హెవీ మెటల్స్ అవన్నీ వేస్ట్ అంతా ఇట్లా డ్యామ్స్లోకి రివర్స్లోకి రిలీజ్ చేస్తారు కదా. అలా రిలీజ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ చాలా వరకు వస్తాయి. అంటే వాటర్ పిహెచ్ మారిపోవడము, అందులో యాసిడ్ కంటెంట్ పెరిగిపోవడం. అది డైరెక్ట్గా సాయిల్కి మన వాటర్ ఇచ్చే ఇరిగేషన్ ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే మన సాయిల్ కూడా ఎసిడిక్ అయిపోతుంది, లేకపోతే బేసిక్ అయిపోతుంది, న్యూట్రల్గా అయితే మాత్రం ఉండదు. సో ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కార్బన్ ప్రెజెంట్ అయి ఉండడం వల్ల అది హెవీ మెటల్స్ని కార్బన్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఏ హెవీ మెటల్స్ అన్నిటిని లైక్ ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే డైల్యూట్ చేసుకుంటుంది, దా దానిలో అది డైల్యూట్ చేసుకొని సాయిల్ని న్యూట్రల్గా ఉంచేటట్టు వాటర్ పిహెచ్ని బ్యాలెన్స్ చేసేదానికి హెల్ప్ అవుతుంది కార్బన్ అనేది మెయిన్గా.
ఓకే, ఇప్పుడు సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ తక్కువ ఉంటే అది క్రాప్కి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది?
బేసిక్గా కార్బన్ పర్సంటేజ్ తక్కువ ఉంటే నేను ఫార్మర్ పర్స్పెక్టివ్లో చెప్ చెప్తాను, తర్వాత సాయిల్ పర్స్పెక్టివ్లో కూడా చెప్తాను. ఫార్మర్ పర్స్పెక్టివ్లో మనం చెప్పేటప్పటికి ఏమవుతుందంటే సాయిల్ హెల్తీగా ఉంటే వాళ్ళకి ఏంటి ఏమైనా కంపోస్ట్లు కానీ లేకపోతే ఏమైనా ఫెర్టిలైజర్స్ కానీ గ్రోత్ ప్రమోటర్స్ కానీ యూసేజ్ తక్కువ తక్కువ అవుతుంది. ఎందుకంటే గ్రోత్ కనిపిస్తుంది కళ్ళ ముందు, రిజల్ట్ కూడా యాక్యురేట్గా కనిపిస్తుంది. కానీ ఇన్ కేస్ సాయిల్లో కానీ కార్బన్ తక్కువ ఉంది అంటే ఫార్మర్ ఏంటి బయటకు తీసి తీసుకొచ్చి గ్రోత్ ప్రమోటర్స్ స్ప్రే చేస్తారు, నెక్స్ట్ ఏమైనా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు, ఇంకా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ స్ప్రే చేయడం వల్ల అది గ్రోత్ కనిపిస్తుంది, ఇన్స్టెంట్ గ్రోతే కనిపిస్తుంది. కానీ అక్కడ కెమికల్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అందులో కార్బన్ అనేది ప్రెజెంట్ అయి ఉండదు. సో మనం ఎప్పుడైనా సరే కార్బన్ ఒక మెటీరియల్ సాయిల్లో ఉండడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే రైతులకైతే ఎక్కువ ఖర్చు ఉండదు, సాయిల్ పరంగా ఏంటంటే హెల్తీగా ఉంటుంది, కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని ఎన్విరాన్మెంట్ నుంచే తీసుకొని ప్లాంట్కి ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు కార్బన్ న్యాచురల్ పద్ధతుల్లో కాకుండా ఆర్టిఫిషియల్ కూడా కార్బన్ పెంచవచ్చా సాయిల్లో?
పెంచవచ్చు. మీకు నేను ఇందాక చెప్పాను కదా, బయోచార్ అనే ఒక బయోచార్ అనే ఒక మెటీరియల్ ఉంటుంది. అదేంటంటే పైలోసిస్ అంటే పిఎల్వై ఆర్ఓఎస్ఎస్, అదొక ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ అనేది ఏంటంటే ఓన్లీ చెత్త చెత్త ఇన్ the sense ఏంటంటే ఆకుల నుంచి వచ్చిన వేస్ట్ కానీ లేకపోతే కౌ డంగ్ కౌ యూరిన్ ఒక ఎన్విరాన్మెంట్ టెంపరేచర్లో దాన్ని హీట్ చేస్తారు.
ఓకే,
ఓకే, హీట్ చేసి ఆ ప్రాసెస్ నుంచి వచ్చిన పౌడర్ని బయోచార్ అంటాం. అదే ఆర్టిఫిషియల్గా మనం యూజ్ చేస్తామన్నమాట.
సో దానివల్ల ఇంక్రీజ్ అవుతుంది సాయిల్.
దానివల్ల కార్బన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే వుడ్, కొన్ని వుడ్ ఉంటుంది కదా, కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్, అన్ని వుడ్స్ అని చెప్పను, కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ని, నెక్స్ట్ కొన్ని green leafy veg leafy vegetables తొక్కని అన్ని కలెక్ట్ చేసుకొని సెర్టైన్ ప్రాసెస్లో మాత్రమే హీట్ చేస్తారు. అది హీటింగ్ ప్రాసెస్ అది. ఓకే, ఆ ప్రాసెస్ నుంచి హీట్ చేసిన వచ్చిన మెటీరియల్ని మనం కార్బన్ కింద మనం యూజ్ చేస్తాం బయట.
ఓకే మేడం, ఇప్పుడు మీరు పౌడర్ అని చెప్తున్నారు కదా, మన నాక్రోలో మనకి కార్బన్ నాక్రో ఫాస్ఫో అని లిక్విడ్ ఇస్తున్నారు కదా, మరి ఆ లిక్విడ్లో ఏముంటుంది?
అవును, ఆ లిక్విడ్లో కూడా నాక్రోఫాస్ఫో లిక్విడ్ ఏంటంటే పిఎస్బి బ్యాక్టీరియా అది కార్బన్ ఒక మిక్స్ ఇస్తున్నాం అనమాట. ఓకే, ఫాస్ఫరస్ సాల్వైజింగ్ బ్యాక్టీరియాతో కార్బన్ ఇవ్వడం వల్ల సాయిల్ అనేది ఫెర్టైల్గా ఉంటుంది, ఈల్డింగ్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. That it's organic, కంప్లీట్గా బయో కమ్ బయోబేస్, అది బయో అండ్ ఆర్గానిక్. సో దానివల్ల ఏంటంటే కస్టమర్కి అంటే ఫార్మర్స్ ప్రకారం ఏంటంటే కాస్ట్ తగ్గుతుంది, ఒకే మెటీరియల్లో కార్బన్ దొరుకుతుంది, ఫాస్ఫరస్ దొరుకుతుంది కాబట్టి ఈల్డింగ్కి కానీ ఫ్రూటింగ్కి కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. లేదు మీకు పౌడర్ ఫామ్లో కావాలన్నా సరే మన పౌడర్ ఓన్లీ కార్బన్ పౌడర్ దొరుకుతుంది. ఈ పిఎస్బి అనేది డిఫరెన్స్ ఏంటి అంటే మనకి డిఫరెంట్ టైప్స్ యూస్ అవుతుంది అనమాట. లైక్ లిక్విడ్ ఫార్మేషన్ కానీ లేకపోతే వాటర్, అందులో అది వాటర్ మిక్స్ మన పిఎస్బి ఇవ్వడం వల్ల బ్యాక్టీరియా అనేది మంచిగా డెవలప్ అయ్యి ఫ్రమ్ డిఫరెంట్ ఫార్మేషన్స్లోకి అది వెళ్ళి అది సాయిల్లోని యాక్టివ్ చేస్తుంది. ఓకే, సాయిల్లో ఉన్న కార్బన్ని యాక్టివ్ చేసి ఆ మెటీరియల్ ప్లాంట్కి స్లో స్లో ప్రాసెస్ ఫ్రమ్ రూట్స్ నుంచి పైకి ఫ్రమ్ టిప్ ప్లాంట్ టిప్ వరకు ఇస్తుంది అనమాట. అట్లా ఇవ్వడం వల్ల ఫార్మర్కి ఈ ఫ్లవరింగ్ మెయిన్ ఫాస్ఫరస్ అనేది ఫ్లవరింగ్ మనం ఎక్కువ యూజ్ చేసే మెటీరియల్ ఫ్లవరింగ్కి కానీ లేకపోతే ఈల్డింగ్ కానీ బెస్ట్గా యూజ్ అవుతుంది.
ఓకే, ఇది మనకి ఎన్ని లీటర్స్ ప్యాకింగ్లో అవైలబుల్ ఉంటుంది?
ప్రెసెంట్ అయితే మనకి ఫైవ్ లీటర్స్ ప్యాకింగ్లో అవైలబుల్గా ఉంటుంది.
Okay, only five litres. Okay, thank you ma'am, carbon గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. ఇప్పుడు బేసిక్గా నార్మల్గా బయట రైతులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే, చాలా కంపెనీస్ బయట తక్కువ రేట్కి ప్రోడక్ట్ అని చెప్పి అమ్ముతున్నారు, ఫార్మర్స్ దాన్ని కొనుక్కొని నష్టపోతున్నారు, చాలా ఫ్రాడ్కి గురవుతున్నారు. సో దానికి మీరేం సజెస్ట్ చేస్తారు?
బేసిక్గా చాలా కంపెనీస్ వచ్చాయి, ఇప్పుడు చాలా కంపెనీస్ ప్రొడక్ట్స్ అన్ని సేల్ చేస్తున్నారు. కానీ సర్టిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక గవర్నమెంట్ ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫాలో అయితే ఒక మెటీరియల్ బయటికి తీసుకొచ్చామంటే అది ఫార్మర్కి అన్ని విధాలుగా ఉపయోగపడే ప్రోడక్టే గవర్నమెంట్ అప్రూవ్ చేస్తుంది. అలాగే ఎఫ్సిఓ అప్రూవ్డ్ ప్రొడక్ట్స్ మాత్రమే ఫార్మర్స్ అనేది పర్చేస్ చేయాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి కాస్ట్ వేరియేషన్స్ అనేది పక్కన పెడితే ఎటువంటి కల్తీ లేని ప్రొడక్ట్స్ అండ్ ప్లాంట్కి ఎటువంటి హార్మ్ఫుల్ లేని ప్రొడక్ట్స్ మాత్రమే వాళ్ళకి మనం అందించగలం.
ఓకే,
రైతులు తప్పనిసరిగా లైసెన్స్ ఉన్న కంపెనీ నుంచి ప్రొడక్ట్ పర్చేస్ చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి నష్టం అనేది జరగదు. అలాగే తప్పనిసరిగా ప్రతి రైతు ఎవరైతే ఫోన్ చేస్తారో ఆ కంపెనీ వాళ్ళని ప్రశ్నించిన రోజే రైతులకి ఎటువంటి పంట నష్టం కానీ లేకపోతే ప్రొడక్ట్ నష్టం కానీ జరగకుండా ఉంటుంది.
రైతులు ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తారని ఆశిస్తున్నాను. మీకేమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. ఏపీ అయితే seven zero three two three two nine two nine టూను సంప్రదించండి. తెలంగాణ అయితే seven zero three two three two six two six టూను సంప్రదించండి.